నిజమైన క్రైస్తవుడు అంటే మదిలో క్రీస్తు ఉండాలి, గదిలో ప్రార్థన ఉండాలి, ఊరిలో సాక్ష్యం ఉండాలి, చదువులో కలిసి ఉండాలి, ఇంటిలో పొదుపు ఉండాలి, సంఘంలో అదుపు ఉండాలి, ఉద్యోగంలో నీతి ఉండాలి, వ్యవసాయంలో ఓర్పు ఉండాలి, దైవ సేవలో పిలుపు ఉండాలి, క్రీస్తు రాకడలో ఎత్తబడాలి, హృదయంలో క్రీస్తు ఉండాలి, చేతిలో బైబిల్ ఉండాలి, మోకాళ్ళలో నలుపు ఉండాలి, ముఖంలో తెలుపు ఉండాలి, మాటలో నిజం ఉండాలి, చూపులో స్వచ్ఛత ఉండాలి, క్రియలో యథార్థత ఉండాలి, పరిచర్యలో జాగ్రత్త ఉండాలి, పాటించుటలో ముందు ఉండాలి. అన్నీ ఉన్నవారు నిజ క్రైస్తవులు, దేవుని చేత అభిషేకించబడతారు. ఆమేన్.